విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిద్దామని ఎంఈఓ బండారి మనీలా అన్నారు. హుస్నాబాద్ పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలలో హుస్నాబాద్ మండలంలోని ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సామర్థ్యాలను పెంపొందించు శిక్షణా తరగతులను నిర్వహించారు. ఉపాధ్యాయులు తమ బోధనను మరింత మెరుగుపరచుకోవడానికి ప్రత్యేక శిక్షణా తరగతులను ఐదు రోజులు నిర్వహిస్తున్నట్లు ఎంఈఓ మనీలా తెలిపారు. ఉపాధ్యాయులు తమ బోధనను మరింత మెరుగుపరచుకోవడానికి ఈ ప్రత్యేక శిక్షణా తరగతులు దోహదపడతాయని అన్నారు. పాఠశాల ప్రారంభించిన తర్వాత విద్యార్థులకు మెరుగైన విద్యను బోధించేందుకు ఈ శిక్షణా తరగతులు ఉపయోగపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఎనిమిది మంది ఆర్పీలు, యాభై మూడు మంది ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రస్తుతం మన జిల్లాలో ఐదు రోజుల శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. టీచర్స్ అందరికీ కూడా శిక్షణా కార్యక్రమంలో పాల్గొనేలా మన రాష్ట్ర శాఖ నుంచి ఆదేశాలు ఉన్నాయి. వాటిని మన సిద్దిపేట జి జిల్లా డిఓ గారు మాకు రోజు వైజ్ షెడ్యూల్ చేసి ప్రోగ్రామ్ను డిసైడ్ చేయడం జరిగింది. ఈరోజు మొదటి రోజు, ఈరోజు ట్వంటీ ఎయిత్ నుండి ట్వంటీ ఫోర్త్ వరకు ఫైవ్ డేస్ ఈ కార్యక్రమం అనేది కొనసాగుతుంది. మన మండలంలో యాభై మూడు మంది టీచర్లు, ఎనిమిది మంది ఆర్పీలు ఈ శిక్షణా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇది ఈ శిక్షణా కార్యక్రమం అనేది రేపు మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయినాక ఆయా టీచర్లు వాళ్ళ యొక్క స్కూల్లో ఏ విధంగా వాళ్ళు పాఠ్యాంశాలను బోధించాలి, లెర్నింగ్ అవుట్కమ్స్ ఏ విధంగా రాబట్టాలి అనడానికి ముందస్తుగా మనకి శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందరూ కూడా పార్టిసిపేట్ అవుతున్నారు. ఈరోజు ఒక్కరు కూడా అంటే full attendance, hundred percent attendance ఉంది. వీరికి సంబంధించి ప్రతి ఒక్కరికి టూ హండ్రెడ్ రూపీస్ చొప్పున మన రాష్ట్ర శాఖ కేటాయించడం జరిగింది. దాంట్లో మేము ఇక్కడనే లంచ్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ కార్యక్రమాన్ని మన హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ హుస్నాబాద్ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి సంబంధించి ఇక్కడ పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా మాకు సహకరించారు. మధ్య మధ్యలో వీళ్ళకు కొన్ని కొన్ని యాక్టివిటీస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. యాక్టివిటీస్ ద్వారా రేపు పిల్లల దగ్గర ఏ విధంగా మనము వాళ్ళను ఉత్సాహవంతం చేసి ఈ పాఠ్యాంశాలను బోధించవచ్చో మనకు చెప్పడం జరిగింది. ఇంతకు ముందే పన్నెండు గంటలకు డైరెక్టర్, మన ఎడ్యుకేషన్ డైరెక్టర్ సెక్రటరీ గారు యోగితా రాణా గారు ఇప్పుడు టీచర్లందరితో మన స్టేట్ వైడ్ వాళ్ళు ఇంటరాక్ట్ కావడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. మేడం గారు ఇచ్చిన సజెషన్స్ అన్నీ కూడా అందరూ పాటిస్తామని చెప్పి మేడం గారికి మాట ఇవ్వడం జరిగింది. Thank you.